అందరికీ నమస్కారం. సాధు సజ్జనులతో జగడమాడిన గీడు, కవులతో వైరంబుగాంచగీడు, పరమదీనుల జిక్కబట్టి కొట్టిన గీడు, భిక్షకులను దుఃఖపెట్టగీడు, నిరుపేదలను చూచి నింద చేసిన గీడు, పుణ్యవంతుల దిట్టబోసగీడు, సద్భక్తులను తిరస్కారమాడిన గీడు, గురుని ద్రవ్యము దోచుకొనిన గీడు. తేటగీతి. దుష్టకార్యములొనరించు దుర్జనులకే ఘనతరంబైన నరకంబు గట్టి ముల్లే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహ, సాధువులతోనూ సజ్జనులతోనూ పోట్లాడడం, కవులతో విరోధాలు పెట్టుకోవడం అంటే గొడవలు పెట్టుకుని విడిపోయేలా అటువంటి స్థితిని తెచ్చుకోవడం, అలాగే భయపడుతున్న దీనులను బంధించి కొట్టడం, భిక్షగాళ్ళను అడుక్కునే వాళ్ళనేమో ఏడిపించడం, నిరుపేదలను నిందించడం, పుణ్యాత్ములనేమో తిట్టుకోవడం, అలాగే గొప్ప గొప్ప భక్తులను తిరస్కరించడం, గురువు యొక్క ధనాన్ని దొంగలించడం అంటే చెప్పపెట్టకుండా తీసేసుకోవడం, ఇవన్నీ కూడా చెడును కలిగించే పనులు అనమాట. అంటే ఇవన్నీ చేయడం వల్ల మనకు కేవలం చెడే కలుగుతుంది. ఇటువంటి చెడును చేసే దుర్మార్గులకు నరకమే వాళ్ళు పోగుపెట్టుకున్న ధనం వంటిదన్నమాట. ఇది ఈ పద్యం యొక్క భావం.